నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా బినీద్ ఆల్ గర్లోని ఒక భవనంలో తనిఖీలు నిర్వహించారు. అక్కడ రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన ఆర్టికల్ 20 వీసా కలిగిన, ఖాదీం వీసా కలిగిన గృహ కార్మికులను అధికారులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. పదుల సంఖ్యలో ఎవరైతే ప్రవాసులు ఉన్నారో గృహ కార్మికులు, వారిని అదుపులోకి తీసుకొని వాళ్ళను లేబర్ షెల్టర్లకు తరలించడం జరిగింది. అలాగే వారిపైన చట్టపరమైన చర్యలు పూర్తయిన తర్వాత కువైట్ దేశం నుంచి బహిష్కరించే అవకాశం ఉంది. అలాగే ఒక భవనానికి తనిఖీకి వెళ్లిన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు ఆశ్చర్యపోయారు. ఒక భవనంలో ఇంతమంది నివసిస్తూ ఉన్నారని చెప్పి షాకు గురయ్యారు. అలాగే వీరందరూ ఖాదీం వీసా కలిగి ఉన్నారని చెప్పి వాళ్ళందరినీ లేబర్ షెల్టర్ కు తరలించి వాళ్ళకక్కడ వసతి, భోజన ఏర్పాట్లు చేశామని చెప్పి, అలాగే కువైట్ దేశవ్యాప్తంగా ఈ యొక్క తనిఖీలు కొనసాగుతూనే ఉంటాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో జూన్ 30వ తేదీ వరకు కానూన్ను పొడిగించారు. కాబట్టి ఈ యొక్క కానూన్లో మీరు ఇండియాకు వచ్చేందుకు ప్రయత్నం చేయండి. లేకపోతే గాని జూన్ 30 తర్వాత కువైట్ దేశవ్యాప్తంగా భారీ తనిఖీలు నిర్వహించే అవకాశం ఉంది. కాబట్టి అందరూ ఈ విషయాన్ని గమనించగలరు. ఇప్పుడు ఎవరైతే అదుపులోకి తీసుకున్న ప్రవాసులు ఉన్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని కువైట్ దేశం నుంచి బహిష్కరించే అవకాశం ఉంది. మళ్లీ వాళ్ళు భవిష్యత్తులో కువైట్లోకి వచ్చేందుకు అవకాశం ఉండదని చెప్పేసి పలువురు అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే బినీత్ ఆల్గర్ ప్రాంతంలో నిర్వహించిన తనిఖీలలో ఇంతమందిని పట్టుకున్నట్లు అధికారులు తెలిపారు. అలాగే మిగతా ప్రాంతాలలో కూడా క్షేత్రస్థాయి తనిఖీలు నిర్వహిస్తే ఇంకెంతమంది ప్రవాసులు బయటపడతారో, ఎంతమంది అరెస్ట్ అవుతారని చెప్పి అధికారులు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.